ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఆరు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల mithuna రాశి వారు ఈ రోజు మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి. ఈ రోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. అలాగే మీరు ఈ రోజు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షల్ని, సమస్యల్ని ఎదుర్కొనగలరు. అలాగే ఈరోజు మీకు స్ఫూర్తినిచ్చే మరియు సృజనాత్మకతని ప్రేరేపించే సంభాషణలకి మీరు ఆకర్షితులవుతారు. ఆర్థికంగా ఇది మీ ప్రాధాన్యతల్ని తిరిగి అంచనా వేయడానికి ఇది మంచి రోజు. మీ ఇటీవల ఖర్చుల్ని సమీక్షించడానికి కొంత సమయం కేటాయించండి మరియు ఆర్థిక స్థిరత్వం కోసం కొన్ని స్పష్టమైన లక్ష్యాల్ని నిర్దేశించుకోండి. అలాగే వ్యక్తిగతంగా స్నేహితుల నుండి ఆశ్చర్యకరమైన సందేశం లేదా సందర్శన ఈ రోజును ప్రకాశవంతం చేస్తుంది మరియు ఆసక్తికరమైన చర్చలకు దారితీయవచ్చు. ఇంకా మీరు మీ ప్రియమైన వారికి మీ భావాల్ని తెలియజేయడానికి తెరవండి. నిజాయితీ మరియు స్పష్టత మీ సంబంధాల్ని బలోపేతం చేస్తాయి. స్వీయ పరిశీలన కోసం కొంత సమయం కేటాయించాలని గుర్తుంచుకోండి. మీ మనస్సు హడావిడి మరియు సందడి నుండి కొద్దిగా పనికిరాని సమయం నుండి ప్రయోజనం పొందవచ్చు. మొత్తం మీద mithuna రాశి వారు ఈ రోజు మార్పులకి సిద్ధంగా ఉండండి. మీ అనుకూల స్ఫూర్తిని కొనసాగించడానికి ఇక mithuna రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సప్త చిరంజీవ స్తోత్రం పారాయణం చేయండి మరియు ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.